హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీని ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా టేస్టీగా చేసేయచ్చు. ఎలాగో మనం ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా 700 గ్రాముల వరకు చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, పెరుగు వేసుకొని బాగా కలిసేటట్లు కలుపుకొని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు 5 మీడియం సైజు ఆనియన్ అలాగే పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటా, కొత్తిమీర, పుదీనాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను మొత్తము ఇందులో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఆనియన్ని మగ్గనివ్వాలి. ఇలా 5 నిమిషాల తర్వాత ఒకసారి మళ్ళీ ఆనియన్ ముక్కల్ని బాగా కలుపుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం ఇందులో వేసుకొని మొత్తం కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ముక్క ఇలా సాఫ్ట్ అయిపోతుంది. ఒకసారి కలుపుకొని ఈ స్టేజ్లో 3 చెంచాల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని టమాటా, పుదీనా, కొత్తిమీర మొత్తం ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత రుచికి సరిపడా కారము, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెమ్మ కరివేపాకును తుంచుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో సాల్ట్ కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము 250 ml వరకు వాటర్ పోసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ని వేసుకోవాలి. చికెన్ మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత కూర ఇలా దగ్గర పడిపోతుంది. ఇంకొక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే ఇలా ఆయిల్ మొత్తము రిలీజ్ అయిపోతుంది. ఇలా ఆయిల్ రిలీజ్ అయిందంటే కూర కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చికెన్ కర్రీ రెడీ. ఈ కర్రీని రైస్లోకి, బగారా రైస్, అన్నం, చపాతీ, రోటీ, దోశ ఎందులోకైనా కాంబినేషన్కి సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా, టేస్టీగా, సింపుల్గా కుదురుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.